పుష్ప 2 చిత్రం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కెరియర్లోనే అతిపెద్ద బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచింది. అయినప్పటికీ అతను సంధ్యా థియేటర్ స్టాంపేడ్ కేసులో అరెస్ట్ చేసినందున అతను దాని విజయాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోయాడని చెప్పాలి. మరియు ప్రస్తుతం బన్నీ బెయిల్లో ఉన్నాడు. ఇప్పుడు మొదటిసారిగా నాగ చైతన్య స్టార్ అరెస్ట్ గురించి మాట్లాడారు. ఒక ఇంటర్వ్యూలో దాని గురించి అడిగినప్పుడు చైతన్య ఇలా అన్నాడు: ఏమైనా జరిగింది దురదృష్టకరం మరియు ఈ విధంగా భయపడకూడదు. మేము ఒకరికొకరు అండగా నిలుస్తూ ఉంటాము మరియు అల్లు అర్జున్ ఏమి చేశారు అని నాకు తెలుసు. కానీ ఇది జీవితం, ఏమి జరుగుతుందో ఎప్పుడూ ఊహించలేము. రొమాంటిక్ యాక్షన్ డ్రామా తాండేల్ ఫిబ్రవరి 7వ తేదీన విడుదల కాబోతుంది. చందు మొండేటి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. శ్రీకాకుళానికి చెందిన రాజు అనే మత్స్యకారుడిగా చైక్ నటిస్తున్నారు. ఈ చిత్రం 2018లో జరిగిన యథార్థ సంఘటనల నుండి ప్రేరణ పొందింది. Shyam Dutt cinematography, Naveen Nooli editing, Narendra Sangala art డైరెక్షన్లో ఈ సినిమా నిర్వహిస్తున్నారు. ఈ సినిమాలో ప్రియదర్శి, దివ్యపిల్లై కీలక పాత్రలో నటిస్తున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్లపై బన్నీ వాస్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం నాగ చైతన్య అల్లు అర్జున్పై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. బన్నీ ఎలాంటి తప్పు చేయలేదని, ఈ సినిమా ఇండస్ట్రీలో ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతున్న కొద్దీ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈ విషయం చాలా బాధాకరమనే చెప్పాలి అంటూ నాగ చైతన్య బన్నీపై చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో బన్నీ ఫ్యాన్స్ వైరల్గా మారుస్తున్నారు. నాగ చైతన్య మనసు ఎలాంటిది అనేది అందరికీ తెలిసిందే.